పట్టణంలో ఇద్దరు చిన్నారుల మృతికి గల కారణాలను వెలికి తీసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. దీనిలో భాగంగా ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలోని చిన్నారుల మృతదేహాలను జంగారెడ్డిగూడెం డీఎస్పీ ధనుంజయుడు పరిశీలించారు. మృతుల బంధువులతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయ రామకృష్ణల మృతికి గల కారణాలను వెలికి తీసే విధంగా దర్యాప్తు చేపట్టామన్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. బుధవారం రాత్రి వీరు తీసుకున్న ఆహారం యొక్క వివరాలు తెలుసుకున్నామని, పూర్తి దర్యాప్తు చేసి వీరి మృతికి గల కారణాలను వెల్లడిస్తామని డీఎస్పీ స్పష్టం చేశారు.
తీసుకోమన్నారా? చేస్తాను. మీరు క్లీన్గా మొత్తం బట్టలన్నీ ఓడదీసి ఒళ్ళంతా చెక్ చేసి ఏమైనా ఉన్నాయో మీరు చూసి రాయండి.
జేసీబీ వర్క్ చేస్తాడు. మన గ్రీన్ హైవేలో డ్యూటీకి వెళ్ళాడు. సాయంకాలం వచ్చిన తర్వాత స్నానం చేసి భార్య పిల్లలు ఇద్దరు కలిసి రోడ్డు మీదకి వెళ్తాం. అంటే మేము మరదలు సార్, నీళ్ళ మందు వ్యాపారం చేస్తాం సార్.
మీ మరదలేనా?
మేము డబ్బా కొనుక్కొచ్చుకొని కలుపుకొని నీళ్ళ మందు వ్యాపారం చేస్తాం. ఈ పాప చూసి నీళ్ళ మందు డబ్బా కావాలని చెప్పి.
ఇద్దరు పిల్లలు కడుపు నొప్పితో చనిపోయినటువంటి విషయం. దీనిలో వీళ్ళు జంగాల కులస్తులు, నంద్యాల. వీళ్ళు సంచారం చేస్తూ పెద్ద పెద్ద టౌన్లో ఈ ప్లాస్టిక్ సామాన్లు, బకెట్లు అవి అమ్ముకుని బతుకుతూ ఉంటారు. వీళ్ళు సుమారు రెండు నెలల క్రితం ఇక్కడికి వచ్చి ఈ బకెట్లు ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకుంటూ జీవిస్తున్నట్టు చెప్తున్నారు. అయితే రాత్రి నిన్న సాయంత్రం ఏడు ఏడున్నర గంటల టైంలో తన ఇద్దరు పిల్లల్ని, మగ పిల్లల్ని తీసుకుని పానీపూరి బండి దగ్గరికి తీసుకుని వెళ్ళి నాలుగు ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలు ఇద్దరు కూడా పానీపూరి తినడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత చిక్కుడుకాయ కూర వేసుకుని అన్నంతో భోంచేసుకుని ఇంట్లో దోమతెర కట్టుకుని భార్యాభర్తల మధ్యలో పండుగ పెట్టుకుని నిద్రపోవడం జరిగింది. తెల్లారేసరికి మూడు గంటల టైంలో కడుపు నొప్పి అని చెప్పి పిల్లలు బాధపడతా ఉంటే మరి నిర్మలా హాస్పిటల్ కన్నా వడ్లమూడి హాస్పిటల్కి చెరొకరిని తీసుకుని వెళ్తాం. తర్వాత వాళ్ళు రెఫర్ చేస్తే పెద్ద ఆసుపత్రులకు తీసుకుని వెళ్తా ఉండగా చనిపోవడం అనేది జరిగినట్టు మనకు వచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్టు మీద మరి అనుమానాస్పదం కింద మరణం కింద వన్ సెవెంటీ ఫోర్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సదరు కేసులో మనకు ముఖ్యంగా గమనిస్తే వీళ్ళు మిగతా గుడిసెల్లో ఉన్నటువంటి ఐదు గుడిసెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచాల మీద పండుకున్నట్టు అర్థమైంది. వీళ్ళు కింద నేల మీద పండుకొని ఉన్నారు. అది ఒకటి ఒక అనుమానం అనేది కలిగిస్తూ ఉంది. చుట్టూ పొలాలు, అంతా కంపకర చెట్లు ఇవన్నీ ఉన్నాయి. పురుగు బుట్ర అనేది కూడా ఒక అనుమానం. అంతేకాకుండా వీళ్ళు తిన్నటువంటి ఫుడ్, రాత్రి ఫుడ్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ కేసు రిజిస్టర్ చేసి మనం పోస్ట్ మార్టం పంపించాం. దర్యాప్తులో.